Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో హెల్తీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే breakfast రెసిపీ చూద్దామండి. ఈ రెసిపీ ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా, పిల్లల కోసం లంచ్ బాక్స్లోకైనా, లేదా ఈవినింగ్ స్నాక్ అయినా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోగలరు. ఈ రెసిపీకి పెరుగు, ఈనో, వంట సోడా ఏమీ అవసరం లేదండి. సో ఇలా అనుకోగానే అలా చేసుకోగలరు. ఈ రెసిపీ పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్కి గనక కొత్తగా విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. సో ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఆ పెసరపప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలన్నమాట. సో డస్ట్ అది ఉంటుంది కదా, సో దానివల్ల కడిగి గోరువెచ్చటి నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. సో టైం లేకుంటే ఒక ట్వంటీ మినిట్స్ అయినా పెట్టాలన్నమాట కనీసం. సో ఇక్కడ చూసారా, ఒక థర్టీ మినిట్స్ నానబెట్టాను అనమాట. సో మనం గోరువెచ్చటి నీళ్ళు పోయడం వల్ల మనకి పెసరపప్పు అనేది చక్కగా నానిందనమాట. ఇప్పుడు నీళ్ళన్నీ వంపి మనం మిక్సీ పట్టుకుందాము. సో పెసరపప్పు బాగా నానితే మనకి స్మూత్ బ్యాటర్ వస్తుందండి. అంటే మనకి వెన్నలాగా వస్తుందన్నమాట స్మూత్గా. సో అలా పట్టుకోవాలి. ఒకవేళ పెసరపప్పుగా నానకుంటే కొంచెం ఇంకొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇంకొక మిక్సీ గిన్నెలో ఒక కప్పు బఠానీ వేసుకున్నానండి. గ్రీన్ పీస్ అంటారు కదా, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. సో వాటిని ఇప్పుడు కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మనము పేస్ట్ లాగా చేసుకోకూడదు అనమాట. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ టెక్స్చర్ రావాలన్నమాట. అంటే బఠానీ ఫుల్గా పేస్ట్ అవ్వకూడదు, అలాగని బఠానీగానే ఉండకూడదు. సో అలా వస్తే బాగుంటుంది అనమాట తినేటప్పుడు మనకి. సో ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బఠానీ మిక్చర్ని పిండిలో కలుపుకుందామండి. అలాగే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇందులో కావాలంటే మీరు టమాటో లేదా ఏదైనా వెజిటేబుల్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడు పూర్తిగా ఒకసారి కలుపుకుందామండి. సో చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మరి పల్చగా చేసుకోవద్దండి, మనకు ponganalu అనేవి సరిగా రావన్నమాట. సో ఇప్పుడు బ్యాటర్ రెడీ అయింది కదా. సో మనము ఇప్పుడు ponganalu పెనం పెట్టుకొని కొంచెం వేడవనిచ్చి ఆయిల్ అనేది అప్లై చేసుకుందామండి. సో ఇప్పుడు ఆయిల్ కానీ వేడైందండి. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పు బ్యాటర్, దాంతో ponganalu వేసుకుందాము. ఇక్కడ ఫ్లేమ్ కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ponganalu వేసుకుందామండి. ponganalu వేసుకున్న తర్వాత కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ponganalu లోపల వరకు కుక్ అయ్యి చక్కగా వస్తాయి అన్నమాట. సో లేకుంటే లోపల పిండి పిండిగా ఉంటుంది తినేటప్పుడు. సో చూసారా, ఇలా ponganalu మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలండి. సో చూసారా, ఇలా three to four minutes cook అయిన తర్వాత మనము ఇంకో పక్కకు తిప్పుకుందాము. ఈ ponganalu చేసుకునేటప్పుడు నేను ఇప్పుడు బఠానీ వేసానండి. బఠానీ కాకుండా ఏ వెజిటేబుల్ అయినా యాడ్ చేయొచ్చు అనమాట. సో పిల్లలు ఏ అయితే ఇష్టంగా తినరో వాటిని యాడ్ చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు. సో అలా నేను ఒక్కొక్కసారి పాలాకు వేస్తాను, లేదా ఏదైనా వెజిటేబుల్స్ సొరకాయ అలా ఏ ఏ వెజిటేబుల్స్ అయితే పిల్లలు తినరో సో వాటిని ఇలా ఇలా వేసి తినిపిస్తాను అనమాట. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది పెసరపప్పుతో చేయడం వల్ల చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు.
సో పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు, అంత రుచిగా వస్తాయి. సో చూసారా, మనకు ponganalu రెడీ అయ్యాయండి. మనం తిప్పుకున్న తర్వాత ఒక్క నిమిషం కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఇంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట ponganalu. ఇప్పుడు మొత్తం తీసుకున్న తర్వాత ఇంకొక వాయి వేసుకుంటున్నాను చూడండి. సో ఇలా అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగే నేను సోయాబీన్ ponganalu కానీ చేశానండి ఇన్స్టెంట్గా. వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఒకసారి చెక్ చేయండి. అవి కానీ చాలా చాలా రుచిగా వచ్చాయి అనమాట. సో చూసారా, ఇలా pesarapappu ponganalu నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. ఇంకా నా ఛానల్లో instant dosa recipe, instant పునుగుల రెసిపీస్ గాని ఉన్నాయి. మీకు అవసరమైతే ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.